Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో పాతకాలం వంట ఆవపెట్టి వండినటువంటి kanda bachali kura ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా పావు కిలో కందదుంపను తొక్కు చెక్కుకొని 3 నుంచి 4 సార్లు బాగా వాష్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. అలాగే 300 గ్రాములు బచ్చల కూరను బాగా వాష్ చేసుకుని కట్ చేసుకుని వేసుకోండి. 250 గ్రాములు కందదుంపకు 300 గ్రాములు బచ్చల కూరను వేసుకున్నట్లయితే బాగా వస్తుంది. తరువాత ఇందులో పావు టీ స్పూన్ నిండా పసుపు, అలాగే వాటర్ తాగే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు ఇక్కడ నేను 1 టీ స్పూన్ నిండా ఆవాలు, అలాగే 4 ఎండుమిరపకాయలను వేడి నీటిలో ఒక 20 నిమిషంల పాటు నానబెట్టి ఉంచాను. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా మెత్తని పేస్టులా రుబ్బుకొని పెట్టుకోవాలి. ఇది కంపల్సరీ వేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ని విజిల్ తీసేసుకోవాలి. ఏమైనా ప్రెజర్ ఉన్నట్లయితే పోతుంది. ఆ తర్వాత మాత్రమే మూత తీసుకోవాలి. కుక్కర్ ఎప్పుడు కూడా ఈ విధంగానే మూత తీసుకోవాలి. తర్వాత పప్పు గుత్తితో కానీ లేదా రసం వేసుకుని గుంట గరిటెతో కానీ స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండును నానబెట్టుకుని పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలుపుకున్నటువంటి పోపు దినుసులు 1 టీ స్పూన్ వేసుకుని వేయించుకున్న తర్వాత తుంచుకున్న ఎండుమిరపకాయలు 2, కరివేపాకు కొద్దిగా వేసుకుని వేయించుకోండి. అలాగే పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత ముందుగా ఉడికించి స్మాష్ చేసుకున్నటువంటి కందా బచ్చలని ఇందులో వేసుకుని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నటువంటి చింతపండును ఇలా జ్యూస్ తీసుకుని వేసుకోవాలి. ఇలా పిప్ అనేది తీసేసుకోండి. ఇంకొకసారి ఇంకొంచెం వాటర్ని వేసుకుని మరలా నేను జ్యూస్ తీసి వేస్తున్నాను. ఇందులో ఉన్నటువంటి గుజ్జు మొత్తం తీసుకుని వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, అలాగే పులుపును బ్యాలెన్స్ చేయడం కోసం ఇక్కడ నేను 1 టీ స్పూన్ బెల్లం పౌడర్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే వేసుకోకుండా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత ఈ టైంలో ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు కొంచెం తగ్గింది, ఇంకొంచెం ఉప్పు అయితే వేసాను. వేసి మరలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలా బాయిల్ వచ్చేంత వరకు మరొకసారి ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇది ఒక నిమిషం పాటు చల్లారిన తర్వాత మనం ముందుగా రుబ్బుకొని పెట్టుకున్నటువంటి ఆవాలు, ఎండుమిరపకాయల పేస్టును ఇందులో వేస్తున్నాను. మనం ఎంతైతే రుబ్బుకున్నామో అది మొత్తం వేసేసుకోవచ్చు. పావు కిలో దానికి ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను ఎండుమిరపకాయల కారంతో మాత్రమే తయారు చేస్తున్నాను, పచ్చిమిర్చి యూజ్ చేయలేదు. మీరు కావాలనుకుంటే సగం ఎండుమిర్చి, సగం పచ్చిమిర్చి కూడా యూజ్ చేయొచ్చు. ఇలా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇది వేడివేడి అన్నంతో తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పాతకాలం వంట, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పనిసరిగా ఈ పద్ధతిలో తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.